వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో ముప్పై నాలుగో శ్లోకం చెప్పుకుందాం. అంతకాల రఘువర పురజాహి జహా జన్మసే భక్త సంహాయి. అంతకాల అంటే చివరి క్షణాలు అన్నమాట. ఎవరైతే కొద్ది క్షణాల్లో వాళ్ళ శ్వాస వదిలేస్తున్నారో అటువంటి వాళ్ళని కూడా రామచంద్రమూర్తి భక్తులుగా వాళ్ళు ఉండాలి అనేటువంటి కోణంలో ఆలోచిస్తూ anjaneyaswamy వారు ఆ విధంగా కూడా వాళ్ళందరూ కూడా అంతకాలంలో చివరి క్షణాల్లో ఇంక ప్రాణం వదిలేస్తున్నాం అనేటువంటి ఆ పరిస్థితుల్లో కూడా రామనామాన్ని స్మరించినట్టు అవకాశం ఇస్తూ ఉంటారనమాట. జంబుమాలి ఎప్పుడైతే చనిపోతున్నాడో ఒక్కసారి గిర్ర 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 తిప్పుతూ ఆయన రామ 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 అని ఆయన ప్రాణం వదిలేశాడు అనమాట. అదే అక్షయ కుమారుడు ఎప్పుడైతే ప్రాణం వదిలేస్తున్నారో ఆ పాదాలు పట్టుకుని గిర్ర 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 తిప్పారు anjaneyaswamy. చివరి క్షణాల్లో రామ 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 అనేటువంటి యొక్క శబ్దముతో వాళ్ళు ప్రాణాన్ని వదిలేయడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు ప్రాణాలు ఆ విధంగా వదిలేస్తారో వచ్చే జన్మలో అయినా వాళ్ళ రామ భక్తుడిగా పుట్టి వాళ్ళు రామనామము స్మరిస్తూ ఆయనలో అంకితం చేయాలి అనేటువంటి యొక్క అద్భుతమైనటువంటి ఆలోచనతో ఆ రామ రామచంద్రమూర్తి యొక్క రోమ రోమంలో కూడా రామచంద్రమూర్తిలో అంకితం అయిపోవాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో anjaneyaswamy అలా అవకాశం ఇస్తూ ఉంటారనమాట. అంత కాలరగు వరపుర జాహి జహా జన్మహరి భక్త సంహారి. కాబట్టి ఈ యొక్క శ్లోకం మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.